Introduce my Rocky. Hey guys, welcome to my channel. This is the night vlog అనమాట. ఇప్పుడు ప్లాంట్స్ వేస్తున్నాము. మీకు చూపించాలనిపించింది అంటే ప్లాంట్స్ ఎలా వేయాలో ఇప్పుడు మా పిన్ని చెప్తుంది.
చెప్పు మమ్మీ.
చెప్పు పిన్ని, ప్లాంట్స్ ఎలా వేయాలి?
ఏం చెప్పాలి?
కొత్త ప్లాంట్స్ ఏమైనా తీసుకొస్తే అవి ఎలా వేయాలి?
మట్టి వేయాలి, కొంచెం గడ్డం వేయాలి, మళ్ళీ మట్టి
మట్టి కొంచెం వేయాలంట, కొంచెం గెత్తం కూడా వేయాలంట. ఇంకా నెక్స్ట్
అక్క నువ్వు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు యూస్ చేస్తావు.
సగం వేసి అప్పుడు మొక్క దింపాలి అందులో. ఇది కట్టు
చూడండి, ఇవి ఒక హైబ్రిడ్ ప్లాంట్స్. ఇంకా లోపల చూడండి, మా రాకీ బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, ఇంకొన్ని ప్లాంట్స్ ఉన్నాయి. నైట్ 11 అవుతుంది, స్టిల్ మేం చేయట్లేదు వర్క్, మేము ఇది డూయింగ్. ఇది కర్రల పొయ్యే,
ఇప్పుడే ఫ్రీ ఉంటుంది.
ఇదేమో గ్యాస్ స్టవ్, ఇదేమో రుబ్బుకునేది.
చేసి
ఇది కర్రల పొయ్యి పాము పుట్టలా ఉంది.
మా పిన్ని హెల్ప్ చేయమంటే నేను వినాలి.
మా చెల్లి ఏవో తినడానికి ఏవో ప్రిపేర్ చేస్తుంది. రీసెంట్ కాదు, ఇంకా ముందు మా అత్త వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉంది, అది కూడా చూపిస్తా. వాళ్ళకి ఇవి సారీ అంటారు కదా, అవి రెడీ చేస్తున్నా, అవి రెడీ చేసి పంపిస్తున్నా. నేను నెక్స్ట్ గ్యాస్ స్టవ్ మీదకి వండుకోవడానికి పాత్రలు రెడీ చేస్తున్నాను.
ఇందాక నేను స్పూన్ చేస్తాను,
స్పూన్ అంట, ఏది చూపించండి.
పెద్ద స్పూన్.
బడా స్పూన్, ప్రపంచంలోనే పెద్ద స్పూన్ చూపించు.
దాన్ని చేస్తున్నా.
పెద్ద స్పూన్ చేస్తుంది. మా రాకీ కూడా ఇవన్నీ చేయడానికి కాదు, తినడానికి వచ్చేస్తానని చెప్పి చూడండి ఎంత యాక్టింగ్ చేస్తున్నాడు. బా పర్ఫార్మెన్స్. రాకీ కావాలా లడ్డు? లడ్డు కావాలా? లడ్డు లడ్డు కావాలా
తిన తిన.
ఏమో చూస్తుంది.
నాయనా? ఇక్కడ ఒక మట్టి ఉంది, ఆ పాట్స్లో వెయ్యాలి ఇంకొన్ని మొక్కలు.
చూడు
ఇప్పుడు నేను ఇది ఏం చేస్తున్నానో గెస్ చేయండి, చూద్దాం. గెస్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ పంపిస్తాం, ఇప్పుడే కామెంట్ చేయండి.
ఈరోజు మొక్కకి మందార పువ్వు వేసింది, ఇది తెంపడం పెట్టాను. హార్టా?
యా,
నేను సబ్స్క్రైబ్ అని రాయను.
హార్ట్ బ్రేక్ వేసాం.
అది వేస్తా. కొంచెం వాటర్ కావాలి.
ఇదో
హార్ట్ బ్రేక్లోకి ఏ ఇదేదో వచ్చింది.
ఇదో
అమ్మ మనీ దొరికింది స్టోన్.
ఓ
అయితే మనం రిచ్
అయిపోయాం, రిచ్ అయిపోయాం, దొరికింది, రిచ్ అయిపోయాం.
కొబ్బరికాయ అది.
మట్టిలో మాణిక్యం దొరికేసింది. కొబ్బరికాయ, కొబ్బరికాయనా? కొబ్బరికాయే.
కొబ్బరికాయ, చిన్న కొబ్బరికాయ.
ఇండియన్ మామ్
ఇదంత వాటర్.
ఫ్రెండ్స్, గోల్డ్ కానీ లేకపోతే వజ్రం కానీ దొరుకుతుంది అనుకుంటే కొబ్బరికాయ దొరికింది ఫ్రెండ్స్.
అంత చిన్న
ఈ రోజుకి మరి అడ్జస్ట్ అయిపోవడమే.
అడ్జస్ట్ అయిపో.
మీకోసం హార్ట్ రెడీ చేస్తున్నా. దర్శ తోడ మట్టి ఇవ్వు. నువ్వు చేసుకున్న మట్టి బాగుంది అది.
అది తెచ్చా
తందానే నాని తానేను.
ఏంటి
ఆ పాట్ తెచ్చు.
యా లాస్ట్ ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు.
ఫస్ట్ అది వేసి అది వేసేస్తే మళ్ళీ ఇచ్చేస్తా.
ఈ లవ్ సింబల్ హార్ట్ అయినా పర్ఫెక్ట్గా రావాలి మనకి.
అదంతా
ఏదో ఒకటి. ఓ కత్తిర
కత్తిరా అవో ఆడుంది, ఇక్కడ ఉంది.
ఏది కింద నెట్టి కాళ్ళు నొప్పులు. ఈ అంకులు ఎప్పుడు దొరికిపోతాయి. వీళ్ళు దియ్యారు, వీళ్ళు రద్దులు వేసుకుంటారు మొక్కలు.
చూడండి, ఫైనల్గా మీకోసం ఒక మంచి హార్ట్ తయారు చేసాం మట్టితో, చాక్లెట్ హార్ట్.
Chocolate heart.
నేను నిజం చాక్లెట్ చేసాను.
మా మనసు
A Kit Kat nice.
హే చూడండి, అందులో ఇంకొక అద్భుతం.
ఇంకా లాస్ట్గా అది లాస్ట్
ఇది డైరీ మిల్క్ అనుకోవాలో కిట్ క్యాట్ అనుకోవాలో మీకు నచ్చిన పేరు పెట్టేసుకోండి.
కిట్ క్యాటే.
మీ గురించి అయితే హార్ట్ రెడీ చేసేసాం. ఇది తీద్దాం ఎలా వస్తుందో. నైస్, చాక్లెట్లా ఉంది కదా, భలే ఉంది చాక్లెట్ లాగా, సూపర్ ఉంది.
తినే.
ఇది మీకోసమే. Thank you so much for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇది ఒక పీస్ తినేద్దాం.
ఏ బాగుంది, ఎండబెడితే భలే ఉంది.
తినరా? సరే అతికించేద్దాం.
హార్ట్ అంత ఈజీగా అతికించలేరు.
బ్రేక్ అయిపోయింది హార్ట్.
మళ్ళీ సెట్ చేస్తా.
ఇలా చేసానా, సెట్ అయిపోయింది.
వ్యూస్ అందరి హార్ట్లు బ్రేక్. ఎంతమంది వ్యూస్ చూస్తారు అందరు హార్ట్లు
బాయ్.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉంది.
బ్రేక్.
మా చెల్లి ఒకటి ప్రిపేర్ చేసింది, అదేంటో చూడగానే చెప్పేయాలి.
మీద స్మైల్.
పందిలా ఉందంట, చూపించు. దాన్ని ఎవరైనా బెడ్ అంటారు. ఇది
పెందులో ఉంది చిన్న మొలక, వైట్ పంది, పింక్ పంది,
కానీ బ్రౌన్ పంది.
బ్రౌన్ పందిగా చాక్లెట్ పందిలా ఉంది.
పింక్ పందులు ఉంటాయి చూడు చిన్నగా.
As I was playing the new event in Steal a Brainrot, I spotted something weird in the Brainrot line. Are these two guys fighting over this Brainrot? And is that a flipping train? Oh nah, what is going on?
రేయ్ sound తగ్గిస్తారా?
As I saw this though, suddenly my friend told me not to.
రేయ్
రేయ్ జరుగురా. అమ్మమ్మ మా అప్డేట్ అమ్మమ్మ ట్యాబ్ పట్టుకొని వచ్చింది. అర్ధరాత్రి కూడా 12 గంటలకి సీరియల్ మా అమ్మమ్మ.
సీరియల్
ఏంటమ్మమ్మ తెలుగువా?
ఇంకేమి అమ్మ పడతాను, టైం అవుతుంది.
దర్శ తీసుకో, పోనీలే. అమ్మమ్మ ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది, ఎంజాయ్ చేయండి. తెలుగు అంట పెట్టేసి ఇచ్చేసే.
ఎలాగైనా లేచించుకొని ఎంజాయ్ మీ అమ్మమ్మ.
ఇప్పుడు ఏం చూస్తున్నావు అమ్మమ్మ? అగస్త్య
నీకు కూడా.
మా అమ్మమ్మకు కొంచెం ప్రాబ్లం, అందుకే వినబడదు, ఫీల్ అవ్వద్దు, నేను కూడా ఫీల్ అవును.
ఇప్పుడు ఏం సిరీస్ చూస్తున్నావు? ఎన్నో చూస్తున్నావు? ఎన్నో చూస్తున్నావు అమ్మమ్మ? ఎన్నో సిరీస్ చూస్తున్నావు? కలహం మధురం. సరే వెళ్ళిపో, చూసుకో, ఎంజాయ్.
ఉండదు.
రెండు పాటలు తెచ్చు.
ఇదేంటి స్పూన్ చేద్దాం అనుకుంటే ఏదో వచ్చింది.
ఇదా మమ్మీ.
పర్లే. ఇదేం మొక్క చెప్పు? మందారం మొక్క. ఇంకా
గులాబీ మొక్క.
గులాబీ మొక్క.
మా పిన్ని చంద్రమ్మ కేక్.
ఆల్రెడీ లైవ్లో ఉంది.
అయ్
ఏయ్
మొక్కలు చూస్తే నిజంగా పిచ్చెక్కిపోతుంది.
దర్శ, స్పూన్ చూడు ఎలా ఉందో.
ఇలా మట్టితో చిన్నప్పుడు మీరు ఎంతమంది ఆడుకున్నారో, ఎలాంటి బొమ్మలు ప్రిపేర్ చేశారో.
స్పూన్ ఇద్దరు దేఖ్నా స్పూను.
చాలామంది ఫోన్స్ ప్రిపేర్
This is అట్ల పుల్ల.
మనం వెళ్ళాను రెండు
చేస్తుంటారు, నేను కూడా చేసేదాన్ని, కానీ ఇప్పుడు పాసిబుల్ అవ్వలేదు.
ఫస్ట్ అందులో నేను చెప్తున్నాను.
సో ఇవన్నీ రెడీ చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
రెడీ అయిపోయింది సొట్ట స్పూను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
నైట్లో మొక్కలు
నెక్స్ట్ నేను నా గిన్నె రెడీ చేసుకున్న రైస్ వండుకోవడానికి.
కామెంట్స్ చేయరైతే
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒకసారి కామెంట్ చేస్తే మాకు తెలుస్తుంది కదా.
కామెంట్ చేసి వీడియో నచ్చిందా లేదా, లేదంటే మీరు ఎంటర్టైన్ అవుతున్నారా కామెంట్ చేస్తే.
మేము ఎంతమంది కామెంట్ చేస్తాము, కానీ మాకెవరు సరి కామెంట్ చేయరు.
రెడీ, గిన్నె రెడీ.
చూస్తారు, సబ్స్క్రైబ్ చేయరు, కామెంట్ చేయరు.
ఇందులో పడుతుందో లేదో చూద్దాం.
ఏంటో అందులో మిస్టేక్.
సొట్ట సొట్ట అయిపోయింది. కేక్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇవన్నీ కేక్స్ అన్నీ పగిలిపోయినాయి.
అవతల
వెరీ నైస్.
ఆ మూడు మొక్కలు తెచ్చు.
మొత్తం స్పాయిల్, అది బాలే, సగం ఉండిపోయింది.
రాట్లేదు.
సరే ఇదే ఈ పాటు అది ఎలా వస్తుందో చూద్దాం.
ఓ చాలా బరువు.
చాలా బరువు ఉంది. ఎప్పుడంటే ఎప్పుడు ఎలా వస్తుందంట.
ఇది పర్ఫెక్ట్గా వచ్చింది.
సరేలే, వస్తుంది వస్తుంది. కొట్టు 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 కొట్టు, ఇప్పుడు వస్తుంది. తీ,
వీటికి ఎండ తగలాలంటే
మొత్తం చితికిపోద్ది అది.
ఒకటి ఎండ తగలాలంటే వారానికి ఒకసారి తీసుకెళ్ళాలి.
రావట్లే, రావట్లేదా?
3, 2, 1.
ఇది కష్టమేనమ్మా, ఇది అవదమ్మా, తవ్వాలమ్మా. ఇలా కింద పడుకోబెట్టు, ఇలా కింద పడుకోబెట్టు, ఇలా ఇట్లా ఇలా కిందకి పడుకోబెట్టు.
లేదంతక్క ఇది తెలుసా?
అలా రా. ఏ చూడు, అలా ఇప్పుడు చేయకూడదు. ఇది
చాలా బరువుగా ఉంది.
పక్కకి పెట్టు, కిందకి. అట్లా పంపిస్తే వస్తుంది. చదువుకోవాలి ఫస్ట్. బాబోయ్ ఎండిపోయింది, ఇంకే ఇది అవ్వదు మరి,
వెళ్తాను.
ఇది అవ్వదు ఇంకా. ఈ ప్లాంట్ అయ్యింది, ఈ ప్లాంట్ అయ్యింది, ఈ ప్లాంట్ అయ్యింది, ఈ ప్లాంట్స్ ఇంకా అవ్వాలి అంతే.
లైట్లన్నీ ఆపుకొని వచ్చి.
చెప్పు Darsha, good night.
Good night.
Good night, bye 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 bye, good night, good night, good night.
ఎంత దూరం?
మీకు ఒక లాస్ట్ ఒక సర్ప్రైజ్ ఉంది, చూడండి.
విధ విధంగా వ్యత్యాసంగా అపురూపంగా అద్భుతంగా నిజ నిజంగా నిశ్చయంగా ఖజానా ఖజానా.